So hi guys, legend, the pride of Indian movies SS Rajamouli గారి బర్త్డే ఈరోజు. సో హ్యాపీ బర్త్డే SS Rajamouli గారు. సో SSMB29 movie నుంచి ఒక అదిరిపోయే అప్డేట్ అయితే వచ్చింది. సో దాని గురించి అయితే మనం అయితే మాట్లాడేసుకుందాం. సో దానికన్నా ముందు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మహేష్ బాబు గారు అలానే మన రాజమౌళి గారు ఇప్పటి వరకు వీళ్ళిద్దరు కలిసి దిగిన ఒక ఇమేజ్ కానీ ఒక పిక్ కానీ ఎప్పుడైతే వీళ్ళైతే రివీల్ అయితే చేయలేదని చెప్పుకోవచ్చు సోషల్ మీడియాలో, ఇంకా వాళ్ళ ప్లాట్ఫామ్లో. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఈరోజు మన రాజమౌళి గారి బర్త్డే. సో ఒక పిక్ అయితే లీక్ అయింది. అసలుకి ఏ లెవెల్లో ఉందంటే అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు పిక్. అదే ఇది అసలుకి మామూలు లేదు కదా పిక్. మీకు ఎలా అనిపించింది? మన మహేష్ బాబు గారు ఒకవైపు, ఇంకా మన ఎస్ఎస్ రాజమౌళి గారు ఒకవైపు అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. సో మన SSMB29 మూవీకి టైటిల్ వచ్చేసరికి పెడుతున్నారంట, ఒక డిఫరెంట్ టైటిల్ అయితే పెడుతున్నారంట. సో ఆ టైటిల్ కూడా చాలా యూనిక్గా అయితే ఉండబోతుంది. ఒక స్క్రీన్ మీద చూపిస్తున్నారు చూడు, ఇదే టైటిల్. సో ఈ టైటిల్ మీకు ఎలా అనిపించింది అంటే అసలుకి ఆ టైటిల్ కావచ్చు చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది అసలుకి టైటిల్ అయితే. కానీ ఇలాంటి టైటిల్ అయితే పెట్టాడు మన రాజమౌళి గారు అని నాకైతే అనిపిస్తుంది. సో ఈ టైటిల్ గురించి మీరేమనుకుంటున్నారు అనేది జెన్యున్ కామెంట్ చేయండి. అలానే ఈ మూవీలో వచ్చేసరికి మన మహేష్ బాబు గారు చాలా బల్క్గా అయితే కనిపిస్తున్నాడని క్లారిటీగా అయితే అర్థమైంది అని చెప్పుకోవచ్చు. అది ఎలా చెప్తున్నాం అంటే ఇమేజ్ బట్టి అయితే చెప్తున్నా. అసలుకి ఆ లుక్ కావచ్చు, నెక్స్ట్ ఒక రేంజ్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. మహేష్ బాబు గారు ఇప్పటి వరకు ఇలాంటి లుక్స్ అయితే ఏ సినిమాలో అయితే లేదని చెప్పుకోవచ్చు. ఇది ఫస్ట్, ఇది లాస్ట్ కూడా అవ్వచ్చేమో చెప్పలేం. సో రాజమౌళి గారు పర్ఫెక్ట్గా అయితే ఈ సినిమాని అయితే తీస్తున్నాడని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మన ఇండియన్ సినిమాల్లో ఎక్కువగా కంట్రీగా రిలీజ్ అవుతున్న సినిమా ఇదే అవ్వబోతుంది. దీనికన్నా ముందు ఏ సినిమా అయితే ఎక్కువ కంట్రీస్లో అయితే రిలీజ్ అవ్వలేదని చెప్పొచ్చు. ఇదే 130+ కంట్రీస్లో అయితే రిలీజ్ అవుతుందని చెప్పొచ్చు, ఆల్ ఓవర్ the world. ఇది ఆల్ టైమ్ కూడా అని చెప్పొచ్చు. ఈ సినిమాకి ఏ లెవెల్లో హైప్ ఉందంటే మన తెలుగు స్టేట్ నుంచి చాలా హైప్ అయితే ఉందని చెప్పొచ్చు. అసలుకి చాలా అంటే ఇది వచ్చేసరికి ఫారెస్ట్ బ్యాక్గ్రౌండ్లో ఉండబోతుంది. అసలుకి మహేష్ బాబు గారి అలానే మన రాజమౌళి గారు ఏదో పెద్దనే ప్లాన్ చేసిర్రు అని అంటున్నారు. అలానే నవంబర్ నుంచి ఒక గ్లిమ్స్ లాంటిది అయినా రావచ్చు, టైటిల్ అయినా ఫిక్స్ అవ్వచ్చు. మన world the best director James క్యామరూన్తో ఈ మూవీని అయితే ప్రమోట్ అయితే చేయబోతున్నారని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పొచ్చు. సో ఈ ప్రమోషన్స్ ఏ లెవెల్లో ఉండబోతుందని మనం అప్కమింగ్ డేస్లో అయితే తెలుసుకోవచ్చు. అలానే ఈ టైటిల్ గురించి మీరేమనుకుంటున్నారు? మహేష్ బాబు గారు అలానే మన రాజమౌళి గారు లుక్,
రాజమౌళి వీళ్ళిద్దరు లుక్స్ మీకు ఎలా అనిపించింది అనేది జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. వీడియో డెఫినెట్గా నచ్చి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you.